Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. Mahatma గాంధీకి సంబంధించిన మూల్యాంకనం నిజానికి నిష్పాక్షికంగా చేయవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ప్రతిరోజు పొద్దున్నే స్మరించుకునేటువంటి నాయకుల్లో, ప్రాంత స్మరణీయ వ్యక్తుల్లో మహాత్మా గాంధీ పేరుంది. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ వంటి హిందూ సంస్థ మహాత్మా గాంధీ పేరుని అనునిత్యము ప్రతినిత్యము స్మరిస్తుందంటే ఆయన ఈ దేశానికి చాలా మేలు చేసిన వ్యక్తి అయితే మాత్రమే వారిని స్మరిస్తుంది. కాబట్టి గాంధీ గారికి సంబంధించినంత వరకు ఒక నిష్పాక్షిక మూల్యాంకనం జరగాలి. గాంధీజీ విషయంలో కొన్ని అభ్యంతరాలు ఉన్నాయి. ఆయన ముస్లింలను చేరదీయడం అనేది ఒక వ్యూహంగా అనుసరించారా, ఒక సిద్ధాంతంగా అనుసరించాలా అన్నటువంటి విషయంలో ఆయన పొరపాటు చేశారు. లోకమాన్య బాలగంగాధర్ తిలక్ అంతటి వారు కూడా ముస్లింలతో 1916 లక్నో ఒప్పందం చేసుకున్నారు. ఆ తర్వాత ఆయన లక్నో ఎట్ లక్నో, లక్నోలో మాకు అదృష్టం కలిసొచ్చింది అని అన్నారు. ఒక వ్యూహంలో భాగంగా ముస్లింలను కలుపుకుపోయే పని తిలక్ గారు చేశారు. అయితే గాంధీజీ దాన్ని సిద్ధాంతంగా మార్చి ఇది జరగకపోతే అసలు స్వతంత్రం వద్దు, హిందూ ముస్లిం సమైక్యత కోసం అవసరమైతే స్వతంత్రాన్ని ఆలస్యం చేద్దాం, హిందువులు తమ ప్రయోజనాల్ని ముస్లింలతో మైత్రి కోసం త్యాగం చేయాలి అంటూ ఈ సూత్రీకరణ ఏదైతే ఆయన చేశారో దురదృష్టవశాత్తు అది దేశ విభజనకు దారితీసింది. దేశ విభజనను ఆపగలిగే సామర్థ్యం ఉన్నప్పటికీ గాంధీ గారు ఆపలేదు. కాబట్టి ముస్లిం తుష్టీకరణ, దేశ విభజన ఈ రెండు విషయాల్లో గాంధీ గారు చేసినటువంటి తప్పిదాలను క్షమించే ప్రసక్తే లేదు, మర్చిపోయే ప్రసక్తే లేదు. ఆ విషయంలో నిర్మోహమాటంగా అనవలసిన అవసరం కూడా ఉంది. కానీ గాంధీ గారికి సంబంధించినంత వరకు కొన్ని అంశాలను మనం దృష్టిలో తీసుకోవాలి. ఆయన ఈ దేశానికి చేసినటువంటి 3-4 గొప్ప మేళ్లను మనం అర్థం చేసుకోవాలి. మొట్టమొదట ఆయన ఏదో అప్పుడప్పుడు వెలిగేటటువంటి మినుగురు పురుగులా ఉన్నటువంటి స్వతంత్రోద్యమాన్ని ఆయన ఒక సతత ప్రక్రియగా మార్చారు. అంటే ఉద్యమం లేని సమయంలో ఏం చేయాలి, కార్యకర్తలు ఏ రకంగా శిక్షణ పొందాలి, దీని మీద ఆయన ఆలోచించడమే కాకుండా హరిజనోద్ధరణ, మహిళా విద్య, హిందీ ప్రచారం, కుష్ఠరోగుల సేవ, ఆదివాసీ వనవాసి ప్రాంతాల్లోకి వెళ్లి పనిచేయడం, ఈ రకంగా కార్యకర్తలను వివిధ పనులకు ఆయన పంపించేవారు. ఇది అంటే సమాజంలో అన్ని రంగాల్లోకి కావలసిన కార్యకర్తల్ని తయారు చేసి ఖాదీ తర్వాత స్వదేశీ, ఆ తర్వాత హరిజనోద్ధరణ, ఇలా అన్ని రంగాలకు కావలసిన కార్యకర్తలను తయారు చేశారు. గాంధీ గారి ప్రేరణతోటే టక్కర్ బప్ప వెన్నెలకంటి రాఘవయ్య గారు ఆదిమా జాతి సేవక్ సంఘ్ ప్రారంభించారు. గాంధీజీ ప్రేరణతోనే కుష్టు నివారక్ సంఘ్ ప్రారంభమైంది. హరిజనుల ఉద్ధరణ కోసం స్కూల్ పెట్టడం, వయోజన విద్య, అంటరాని వారికి మందిర ప్రవేశం ఇవన్నీ కూడా ప్రారంభమయ్యాయి. గాంధీజీ ప్రేరణతోనే హిందీ ప్రచార సభ ఏర్పాటు అయింది. హిందీ ప్రచారం జరిగింది. ఆయన గుజరాతీ అయినప్పటికీ హిందీ ప్రచారం చేశారు. మరాఠీ అయినా సావర్కర్ కూడా హిందీ ప్రచారం చేశారు. ఈ దేశాన్ని కలిపి ఉంచగలిగే సామర్థ్యం గల భాష హిందీ అని భావించారు. గాంధీ గారి పనిలో భాగం హిందీ ప్రచారం. అందుకనే దుర్గాబాయి దేశ్ముఖ్ వంటి ఎందరో హిందీ టీచర్లుగా పనిచేశారు. దక్షిణ భారతదేశంలో కొన్ని వేల మంది హిందీ టీచర్లను తయారు చేసినటువంటి ఘనత గాంధీ గారిది. కాబట్టి ఈ అన్ని రంగాల కోసం ఆయన సమాజంలో కార్యకర్తలను తయారు చేయడం, మూవ్మెంట్ ని బిల్డప్ చేయడం, చరకాతో నూలు వడకడం. ఈ రకంగా నూలు వడికితే స్వతంత్రం వస్తుందా? రాదు. కానీ నూలు వడకడం అనేది నా స్వదేశీ తత్వానికి ప్రతీక. శాఖకు వెళితే ఈ దేశం బాగుపడుతుందా? బాగుపడదు. కానీ శాఖకు వెళ్లడం ద్వారా బాగుపడేందుకు కావాల్సిన మార్గాలను వెతికి కార్యకర్తలు తయారవుతారు. గాంధీ గారు కూడా అదే పద్ధతిని అవలంబించారు. ఉద్యమాన్ని నిరంతరాయంగా నిలిపి ఉంచడంతో పాటు బహుముఖమైనటువంటి కోణాలలో ఆయన పనిని విస్తృతీకరించారు. ఇక రెండవది, వార్డులలో సబర్మతితోనూ ఇంకా దేశంలో ఒక 10-12 ఆశ్రమాలను స్థాపించి వాటిలో నిత్య కార్యకర్తల నిర్మాణ కార్యపద్ధతిని ఆయన వికసింపజేశారు. దీనివల్ల గాంధీ గారికి కార్యకర్తలు తయారయ్యేవారు. గాంధీ గారి ప్రేరణతో వచ్చి స్వదేశీలలోనూ, కుష్టు నివారణలోనూ, గోసేవలోనూ పనిచేసినటువంటి వాళ్ళు ఉన్నారు. ఇక రెండవది, గాంధీ గారు ఏ దశలోనూ కూడా గోహత్యను సమర్థించలేదు. ఎంత ముస్లిం బుజ్జగింపు చేసినా గోహత్యను ఆయన పూర్తిగా వ్యతిరేకించారు. అంతే గట్టిగా హిందీ ప్రచారాన్ని కూడా సమర్థించారు. గాంధీ గారు చివరి వరకు కూడా తాను హిందూను అన్న విషయంలో ఎటువంటి రాజీ పడలేదు. ఎందుకంటే తన ప్రార్థనా సమావేశాల్లో ఆయన పాడించే రఘుపతి రాఘవ రాజారాం భజన్ తప్పితే మిగతావన్నీ రామభజనలే. వైష్ణవ జన్కో తేనే కహియే వంటివి పాడించేవారు. ఇది మనం దృష్టిలో ఉంచుకోవాలి. కాబట్టి గాంధీ గారు స్వతంత్రోద్యమానికి సంబంధించి నిరంతరాయంగా కొనసాగేలా ఉద్యమాన్ని నిర్మించడంతో పాటుగా కొద్దిపాటి హింసకు తావు ఉన్న ఉద్యమాన్ని ఆపేవారు. హింసకు తావు ఇస్తే పోలీసుల అత్యాచారాలు ప్రజల మీద ఏ రకంగా ఉంటాయనేది ఆయనకు తెలుసు కాబట్టి ఉద్యమాలను హింస వైపు పోనివ్వలేదు. ఇది కూడా గాంధీ గారి గొప్పతనంగా మనం భావించాలి. మూడవ ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఎన్నికల్లో ముస్లింలకు వేరుగా సీటు ఇవ్వడానికి ఆయన అంగీకరించిన దళితులకు వేరే సీట్లు ఇవ్వాలన్న అంశాన్ని చాలా గట్టిగా వ్యతిరేకించారు. బ్రిటిష్ వాళ్ళు అంబేద్కర్ కలిసి దళితులకు గ్రామాలలోని ఎలక్షన్లో వేరుగా సీట్లు ఇవ్వాలని, వాళ్ళ ఓట్లను తమ వాళ్ళకు వాళ్ళు వేసుకునేలా చెప్పినప్పుడు గాంధీ గారు దాన్ని వ్యతిరేకించారు. ఆయన అన్నమాట ఏంటంటే, ప్రతి ఊరిని రెండుగా విభజించే పనిని నేను అంగీకరించను అని నిరాహార దీక్ష చేశారు. నిరాహార దీక్షకు బాబాసాహెబ్ అంబేద్కర్ లొంగి వచ్చి పూనాలో ఒప్పందం చేసుకున్నారు. సుప్రసిద్ధమైన పూనా ఒప్పందం అదే. ఒకవేళ గాంధీజీ ఆ రోజు ఉద్యమం చేసి ఉండకపోతే ఈ రోజు ముస్లింల సమస్య ఏ రకంగా అయితే జాతీయ స్థాయిలో సమస్యగా ఉందో అదే విధంగా హరిజన వర్గాలు కూడా వేరు వేరయ్యి ముక్కలైపోయాయి. ప్రతి గ్రామంలోనూ రెండు దేశాలు తయారయ్యేవి. గాంధీజీ అలా కానివ్వలేదు. బహుశా గాంధీ గారిని విమర్శించే చాలా మందికి ఆయన చేసినటువంటి ఈ సాహసోపేతమైన ఉద్యమం గురించి తెలియదు. ఆ రోజున గాంధీజీ అలా నిలబడి ఉండకపోతే ప్రతి గ్రామంలో దళితులు వేరే అభ్యర్థిని నిలబెట్టుకునేవారు. అప్పుడు దళితుల ఓట్లు దళితులకే పడేవి, దళిత రైతుల ఓట్లు దళిత రైతులకు పడేవి. ప్రతి గ్రామంలోనూ రెండు రెండు వర్గాలు ఉండేవి. ఒక పాకిస్తాన్, ఒక హిందుస్థాన్ కాకుండా గ్రామ గ్రామంలోనూ ఒక దళితస్థాన్ ఏర్పడి ఉండేది. దాన్ని గాంధీ గారు నిరోధించారు, నివారించారు, ప్రాణాలు అడ్డుపెట్టి ఆపారు. బహుశా ఇది గాంధీ గారు చేసిన అతి గొప్ప మేలుగా చెప్పుకోవాలి. ఇక నాలుగవ ముఖ్యమైన విషయం ఏంటంటే, మహాత్మా గాంధీ ఈ దేశంలో కమ్యూనిజాన్ని పెరగనివ్వలేదు. కాంగ్రెస్ పార్టీలో దాదాపు 1925 తర్వాత కమ్యూనిస్టులు చొరబడేందుకు చాలా ప్రయత్నం చేశారు.
కాంగ్రెస్ సోషలిస్ట్ పార్టీ అని పెట్టారు. కాంగ్రెస్ పార్టీలోనూ ఉంటూనే లోపల నుంచి కాంగ్రెస్ పార్టీని బలహీనపరిచే పని చేశారు. ఇవన్నీ గాంధీ గారు గమనించారు. కాంగ్రెస్ సోషలిస్ట్ పార్టీలో నెహ్రూ, సుభాష్ చంద్రబోస్ ఉండేవారు. అయితే సుభాష్ చంద్రబోస్ అదృష్టవశాత్తు చిత్తరంజన్ దాస్ శిష్యుడు కాబట్టి ఆయన స్వరాజ్ పార్టీ అని వేరే పార్టీ పెట్టుకున్నారు. అది వేరే కథ. కానీ తరువాత కాలంలో కమ్యూనిస్టులు ఒక పెద్ద పథకం వేశారు. అదేంటంటే కాంగ్రెస్ పార్టీలో హరిపుర సదస్సు జరిగింది. సుభాష్ చంద్రబోస్ను పార్టీ అధ్యక్షునిగా ఎన్నుకున్నారు. అలా ఎన్నుకున్నందుకు మహాత్మా గాంధీ అడుగు పెట్టలేదు, అభ్యంతరం పెట్టలేదు, పైగా సమర్థించారు. మహాత్మా గాంధీ నాయకత్వంలో ఆయన ప్రేరణతో సుభాష్ చంద్రబోస్ ఏడాది రెండేళ్లలో పనిచేశారు. తర్వాత రెండవసారి మళ్లీ సుభాష్ ని అధ్యక్షుడిగా చేయాలని చెప్పి దేశవ్యాప్తంగా కాంగ్రెస్ ముసుగులో ఉన్నటువంటి కమ్యూనిస్టులు ప్రయత్నం చేసి యూత్ ని మొబిలైజ్ చేశారు. ఇది గాంధీ గారు గమనించిన తర్వాత వీళ్ళిద్దరు ప్రయత్నం చేసి త్రిపురలో కాంగ్రెస్ సదస్సు పెట్టించారు. ఎందుకంటే త్రిపుర మొత్తం కూడా సుభాష్ చంద్రబోస్ కి అనుకూలంగా ఉంటుంది. కమ్యూనిస్టులు పెద్ద ఎత్తున సభ్యత్వం కోసం ప్రయత్నం చేసి మొత్తానికి సుభాష్ ని ముందు పెట్టి తమ పని చేయాలని కమ్యూనిస్టులు అనుకున్నారు. సుభాష్ చంద్రబోస్ కి ఇది తెలుసా లేదా అనేది మనకు తెలియదు. అనంతర కాలంలో సుభాష్ చంద్రబోస్ కమ్యూనిజాన్ని తీవ్రంగా వ్యతిరేకించారు. ఇది వేరే విషయం. కానీ ఆ సమయంలో కమ్యూనిస్టులు సుభాష్ ని ఉపయోగించుకొని పనిచేసినప్పుడు గాంధీజీ భోగరాజు పట్టాభి సీతారామయ్య గారిని తన అభ్యర్థిగా నిలబెట్టడమే కాకుండా పట్టాభి గారి ఓటమి నా ఓటమి అన్నారు. అంటే గాంధీ గారి సుదీర్ఘ స్వతంత్ర పోరాట చరిత్రలో ఒక కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలుపు కోసం ఆయన ఓటమి నా ఓటమి అని అనడం అదే మొట్టమొదటిసారి. అయితే పట్టాభి ఓడిపోయాడు, సుభాష్ గెలిచారు. సుభాష్ గెలిచిన తర్వాత మహాత్మా గాంధీ ఆయన్ని సరిగ్గా పనిచేయనివ్వలేదు. కారణం ఏమిటంటే కమ్యూనిస్టులు మొత్తం కాంగ్రెస్ కమిటీలోకి వచ్చేస్తారన్న భయంతో గాంధీ నిలబడి ఫైట్ చేసిన కారణంగా సుభాష్ రాజీనామా చేశారు. తర్వాత సుభాష్ కమ్యూనిస్టుల సాయంతో రష్యా వెళ్లారు, జపాన్ వెళ్లారు. ఆ తర్వాత కమ్యూనిస్టులు ఆయన్ని సపోర్ట్ చేస్తూ వచ్చారు. ఎప్పుడైతే రష్యా రెండో ప్రపంచ యుద్ధంలో దిగిందో ఆ తర్వాత కమ్యూనిస్టుల ధోరణి మారింది, సుభాష్ పట్ల అభిప్రాయం మారింది. ఆ తర్వాత కమ్యూనిస్టుల వెన్నుపోట్లు, అదంతా వేరే చరిత్ర. కమ్యూనిస్టులు కాంగ్రెస్ పార్టీని తమ గుప్పెట్లోకి తీసుకోకుండా నివారించడంలో గాంధీజీ కీలక పాత్ర పోషించారు. అయితే సుభాష్ చంద్రబోస్ ని పనిచేయనివ్వలేదన్న అప్రతిష్ట మూటకట్టుకోవడానికి కూడా గాంధీ సాహసించారు. ఈ నాలుగు కూడా మహాత్మా గాంధీ గారి అతి గొప్ప సహాయాలు. ఆయన వ్యక్తిగత జీవితం కూడా విశుద్ధమైన జీవితం, సిద్ధాంతానికి అనుగుణమైన జీవితం, సమయాన్ని అనుసరించి ప్రకారం బ్రతకడం, తాను ఎవరితో పోరాడుతున్నానో తెలిసి ఆ ప్రభుత్వం పట్ల వ్యతిరేకత గానీ లేకపోవడం, ఇవన్నీ ఉన్నాయి. గాంధీజీ లండన్ కి రెండో రౌండ్ టేబుల్ కి వెళ్ళినప్పుడు బ్రిటిష్ వాళ్ళు ఇచ్చిన రాజభవనాల్లో ఉండకుండా మాంచెస్టర్ లో ఉన్న కార్మికులు అంటే ఫ్యాక్టరీ వర్కర్స్ ఇళ్లలో ఉన్నారు. అంతేకాకుండా పేద బ్రిటిష్ ప్రజలతో I want your support in the fight against the might అన్నారు. బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా మా పోరాటం నిజమైంది, సత్యమైనది, మా మార్గానికి మీరు అండగా ఉండండి అని అడిగారు. అదే సమయంలో బ్రిటిష్ వాళ్ళు వచ్చి గాంధీజీని ఆటోగ్రాఫ్ అడిగితే 5 రూపాయలు వసూలు చేసేవారు. ఆ రోజుల్లో కొందరు గాంధీజీని భారతీయులకు ఉచితంగా ఆటోగ్రాఫ్ ఇస్తున్నారు, మా దగ్గర 5 రూపాయలు తీసుకున్నారేంటి అని అడిగారు. దానికి గాంధీజీ మీ నుంచి డబ్బులు తీసుకొని మీ మీద పోరాడి మిమ్మల్ని ఈ దేశం నుంచి పారద్రోలడం కోసం తీసుకున్నాను అని జవాబిచ్చారు.
ఇక హిందూ ముస్లిం విషయంలో గాంధీజీ చేసిన తప్పిదాన్ని క్షమించేది లేదు. కానీ అదే సమయంలో ఈ గొప్పతనాన్ని మనం గుర్తించాలి. మరోవైపు గాంధీ గారు ముస్లిం అని, ఆయన తల్లి ముస్లిం అని రకరకాల దుష్ప్రచారాలు జరుగుతున్నాయి. గాంధీ గారి మీద ద్వేషాన్ని ఆయన తల్లిగారైన స్త్రీ పట్ల చూపించడం, ఆమె శీలం గురించి మాట్లాడటం అత్యంత పాశవికమైనటువంటి అహిందూ భావన. హిందూ ఏనాడు కూడా మహిళను ఈ రకంగా అవమానపరిచేవాడు కాదు. అలా అవమానపరిచిన రావణాసురుణ్ణి దుర్యోధనుడికి ఏ గతి పట్టిందో మనందరికీ తెలుసు. వ్యక్తిగత జీవితంలో కూడా గాంధీజీ భగవద్గీత నేర్చుకోవాలని అనుకున్నారు. అందుకు ప్రత్యేకంగా సమయాన్ని కేటాయించాలంటే ఆయనకు కుదరదు కాబట్టి ఆయన ముందు రోజు రాత్రే శ్లోకాన్ని రాసుకొని పండ్లు తోముకునే చోట పెట్టి పండ్లు తోముకుంటున్నంతసేపు ఆయన ఆ శ్లోకాన్ని మననం చేసి ఇలా 2 ఏళ్లు కష్టపడి మొత్తం భగవద్గీతను కంఠస్థం చేశారు. కాబట్టి వ్యక్తిగతంగా గాంధీజీని చాలా విశుద్ధ జీవనం. పైన చెప్పినవన్నీ గాంధీ గారు జాతికి చేసినటువంటి గొప్ప సహాయాలు. దళితులు ఈ సమాజం నుంచి వేరు కాకుండా కాపాడటం, కమ్యూనిస్టులు ఈ దేశంలో రాజకీయంగా పై చేయి సాధించకుండా ఆపడం, స్వతంత్రోద్యమానికి నిరంతరాయంగా ఆధారాన్ని, ప్రక్రియను ఇవ్వడం, దానితో పాటు స్వతంత్రం వచ్చాక చేయవలసిన అన్ని పనుల గురించి స్పష్టత కలిగి ఉండడం, అవి స్వదేశీ విషయంలో గానీ దేశంలో ఎటువంటి పరిశ్రమలు ఉండాలన్న విషయంలో గానీ ఇది గాంధీ గారి వల్ల జరిగిన అతి గొప్ప మేలు అని మనం గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది. మహాత్మా గాంధీని మనం ప్రాతస్మరణీయుడిగా భావిస్తున్న సమయంలో ఆయన చేసినటువంటి ఈ మూడు గొప్ప మేళ్లను మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. గాంధీ గారికి సంబంధించినంత వరకు మరొక ముఖ్యమైన అంశం ఏంటంటే, గాంధీ గారు రావడానికి ముందు వరకు స్వతంత్ర పోరాటం కొన్ని కొన్ని ప్రాంతాల్లో స్థానికంగా పోరాటాలు జరిగేవి. ప్రజల్లో స్వతంత్రేచ్ఛ ఉండేది, స్వతంత్ర పిపాస ఉండేది, పోరాడాలన్న భావన ఉండేది. విప్లవకారులు దేశవ్యాప్తంగా నెట్వర్క్ నిర్మించారు. కానీ విప్లవకారుల నెట్వర్క్ సర్వసాధారణంగా ప్రజానికానికి వెళ్ళలేదు. అదేవిధంగా స్థానికంగా మహారాష్ట్రలో బాలగంగాధర్ తిలక్, పంజాబ్ ప్రాంతంలో లాలా లజపత్ రాయ్, బెంగాల్ ప్రాంతంలో అరబిందో వంటి స్వతంత్ర వీరులు, విప్లవ వీరులు తమిళనాడు ప్రాంతంలోనూ ఇలా కొన్ని కొన్ని ప్రాంతాలకు పరిమితమైన స్వతంత్రోద్యమాన్ని దేశంలోని గ్రామ గ్రామానికి తీసుకెళ్లడంలో గాంధీ గారి పాత్ర ఉంది. బహుశా గాంధీ గారు రైలు పెట్టెని తన ఇల్లుగా మార్చుకొని పర్యటన చేశారు. గాంధీ గారు సందర్శించిన ప్రతి స్టేషన్లోనూ ఒక స్తూపాన్ని పెడితే గాంధీ గారు దిగిన రైల్వే స్టేషన్లు ఈ దేశంలో కొన్ని వందలున్నాయి. ఏలూరు, రాజమండ్రి ఇలా చిన్న చిన్న ఊళ్లకు కూడా వెళ్లారు. ఏలూరుకి మహాత్మా గాంధీ గారు 3 సార్లు వచ్చారు. గుంటూరులోని ఒక ఆశ్రమానికి కూడా వచ్చారు. హైదరాబాద్, వరంగల్ కూడా సందర్శించారు. దేశమంతటా తెలిసిన స్వతంత్ర సమరయోధుడు ఎవరంటే గాంధీ గారే. సుభాష్ వంటి వారు జజ్వల్యమానమైనటువంటి దేశభక్తి గల నేతలే అయినప్పటికీ వీళ్ళకి ఆల్ ఇండియా రీచ్ లేదు. అందువల్ల అఖిల భారత స్థాయిలో అందరికీ తెలిసిన వ్యక్తి ఎవరైనా ఉంటే అది గాంధీ గారే. కాబట్టి స్వతంత్రాద్యమానికి నాయకుడు ఎవరంటే గాంధీ గారే. ఎందుకంటే ఆయన లెగ్ వర్క్ చేశారు. ముఖ్యంగా మనలాంటి కార్యకర్తలు గమనించాల్సింది ఏంటంటే గాంధీ గారి లెగ్ వర్క్. ఆయన దేశమంతటా పర్యటించి ఆడపిల్లలు, మహిళలు ఇచ్చిన బంగారాన్ని స్వీకరించారు. ధనవంతుల విరాళాలను తీసుకున్నారు. గాంధీ గారు గ్రామ గ్రామాల్లో ఎక్కడికి వెళ్తే అక్కడ ప్రార్థనలు నిర్వహించేవారు. వెళ్లిన చోటల్లా కొంత సేవ కార్యక్రమాలు చేసేవారు. ఇలా గాంధీ గారిని చూస్తే ఆయన ముఖ్యంగా లెగ్ వర్క్ చేశారు. మిగతా స్వతంత్ర సమరయోధులు ఎవరు కూడా అంటే నెహ్రూ గాని పటేల్ గాని ఇంత లెగ్ వర్క్ చేయలేదు. వారంతా ఆల్ ఇండియా నేతలు, పెద్ద నేతలు, కొందరు గొప్ప నేతలు ఉన్నారు. కానీ ఎవరు మహాత్మా గాంధీలా పనిచేయలేదు. గాంధీజీ కొన్ని వేల మందికి తరచుగా లేఖలు రాసేవారు, సంబంధాలు ఉండేవి. చిన్న చిన్న ఊళ్ళలో ఉండే కార్యకర్తలు కూడా గాంధీజీకి ప్రత్యక్షంగా తెలిసినటువంటి వారే. అంటే లోక సంగ్రమం చేయడంలో పాటు తన పనిని సర్వవ్యాప్తి, సర్వ స్పర్శిని మార్చడం గాంధీ చేసినటువంటి నాలుగవ అతి గొప్ప మేలు. స్వతంత్ర సమరం అంతకు ముందు జరిగింది, విప్లవకారులు వచ్చారు, ఫట్కే వచ్చారు, సావర్కర్ వచ్చారు, అందరూ వచ్చారు. కానీ వీళ్ళలో చాలా మంది గాంధీ గారు చేసిన తప్పులు చేయలేదు. అయినప్పటికీ ఉద్యమాన్ని సర్వ స్పర్శిగా మార్చడంలో గాంధీజీ పాత్ర తిరుగులేనిది, విమర్శించలేనిది. మీరు ఈ రోజు ఏ గ్రామానికి వెళ్ళినా స్వతంత్రోద్యమంలో ఉన్న నేతల పేర్లు చెప్పమంటే ఈ రోజుకి కూడా మొట్టమొదటి పేరు గాంధీదే వస్తుంది. గాంధీ గారు వెళ్ళిపోయి 75 సంవత్సరాలు అయిన తర్వాత కూడా అందరికన్నా ముందు ఆయన పేరే ఈ దేశం చెబుతుంది. కాబట్టి ఇది కూడా గాంధీజీ వల్ల జరిగిన గొప్ప మేళ్లలో ఒకటిగా చెప్పుకోవాలి. మనం చేసిన తప్పుల్ని మన్నించకూడదు, అలాగే చేసిన మేలుని మర్చిపోకూడదు. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అండ్ మోర్ వీడియోస్ కోసం R Voice group of channels, R Voice, R Political, R Samskruthi ఛానల్స్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు చేసే ప్రతి చిన్న సహాయం ఈ R voice channel మరింత ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఆర్థికంగా మాకు చేయూతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.